ఆయన స్వర్గంలో ఉంటాడు. ఈ నరక చెడు చేసిన చెడు, ఇతను చెడు చేసింది ఎన్ని రోజులు చెడు చెప్పుకుంటా ఉంటారో ఆయన నరకంలోనే ఉంటాడు.
చెప్పుకుంటానే ఉంటారు.
ఒకసారి ఈయన కంప్లీట్గా ఈయనకు అయిపోయింది, స్వర్గంలో ఇంకా ఇది అయిపోయింది.
పుణ్య ద్వారం క్లోజ్ అయిపోయింది.
అయిపోయిన తర్వాత భటులు వచ్చి చెప్తారన్నమాట, స్వామి మీది రేపటితోని మీది అయిపోయింది, మీరు చేసిన పుణ్యం ఏదైతే ఉందో అందరు మర్చిపోయారు.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే భూలోకంలో వాళ్ళు చెప్తే ఆ పుణ్యం గురించి చర్చించుకునేంత సేపే మీకు ఈ స్వర్గం ఉంటుందని చెప్పారు.
హ్మ్.
వెంటనే ఆయన ఏం చేస్తాడు, సరే ఇంకా చూద్దాం కిందకి వెళ్ళిపోదాం మనము, బయలుదేరి ఇక్కడ కిందకు
హ్మ్. మళ్ళీ భూలోకానికి వస్తారు.
వస్తాడనమాట. పంపిస్తారు వాళ్ళు.
హ్మ్.
వచ్చిన తర్వాత అందరు ఉంటాడు, అయితే మా రాజ్యాన్ని చూస్తాడు అంతా, ఇదంతా నా రాజ్యం నాది కదా ఇలా కదా అని. అసలు నా గురించి ఎవరు మంచి అనుకుంటున్నారో ఎవరైనా ఒక్కరు అనుకుంటే మళ్ళీ నాకు స్వర్గలోకం వస్తుంది కదా అని పోయి అక్కడ ఆ ఊళ్ళో ముసలు అతను ఎవరైతే ఉన్నారో ఆ పెద్ద అతను ఆయన దగ్గరికి పోయి అడుగుతారు, నేను పలానా నా పేరు ఈయన నా ఆయన పేరు రంగరాజు, నేను రంగరాజుని, నేను చేసిన పుణ్యాలు ఉన్నాయి కదా అవన్నీ మీకు తెలుసా అని అడుగుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన అంటాడు, రంగరాజా ఏమో స్వామి నాకైతే ఏం తెలియదు, కానీ నాకంటే ముసలుగా ఉన్నది ఒక గుడ్లగూబ ఉంది, దాన్ని అడుగుదామని చెప్తారు.
<chuckles> హ్మ్.
సరే అని చెప్పి ఇద్దరు కలిసి ఆ గుడ్లగూబ దగ్గరికి పోతారు.
హ్మ్.
పోయిన తర్వాత ఆ గుడ్లగూబ ఏం చేస్తుంది, ఆ రంగరాజు అనే రాజు నాకేం తెలియదు కానీ నాకంటే ఇంకా ముసలి కొంగ ఉంది అక్కడ అడుగుదా ఉంటారు.
ముగ్గురు కలిసి పోతారు.
సార్ వీళ్ళు ముగ్గురు కలిసి మళ్ళా కొంగ దగ్గరికి పోతారు.
హ్మ్.
పోయేసి కొంగని అడుగుతారు, ఏమో నాకైతే రంగరాజు రాజు అనేది ఏం తెలియదండి, కానీ నాకంటే ముసలిది ఇక్కడ ఈ కొలనులో ఒక తాబేలు ఉంది, ఆ తాబేలు దగ్గరికి పోదామని చెప్తారు.
హ్మ్. ఇంకా హ్మ్.
ఆ తాబేలు దగ్గరికి పోగానే తాబేలు బయటకు వచ్చిన తర్వాత ఇట్లా రంగరాజు రాజు అనేవారు ఉన్నారు కదా అది నీకు తెలుసా
హ్మ్.
అని అడిగితే, ఓ ఆయన ఎందుకు తెలియదు, ఆయన చాలా ధర్మాత్ముడు, చాలా చాలా ధర్మం చేశాడు, చాలా చాలా ఇది చేశాడు, చాలా చాలా గొప్పగా చేశాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఇక్కడ హోమాలు చేసేటప్పుడు అందరు జనాలు ఇక్కడికి వచ్చి తిరిగితే ఆ తిరిగిన ఈ పాదధూళితో ఆయన తిరిగిన దాంట్లో ఈ కొలను ఏర్పడింది.
ఒక్కటి లాస్ట్ క్వశ్చన్ అడుగుతానండి. అయ్యప్ప స్వామి మాలకి గోవింద మాలకి ఉన్న డిఫరెంట్ ఏంటిది? తర్వాత మనిషి చనిపోతే గోవింద్ అంటే మాల తీసేయడం అది ఎంతవరకు సబబు అవుతుంది?
అమ్మ 2 పాయింట్స్ ఉన్నాయమ్మా.
హ్మ్.
ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ చెప్తాను. అయ్యప్ప మాల గోవిందమాల అనే దాంట్లో డిఫరెంట్ ఏంటంటే, అయ్యప్ప సన్యాసి అంటే బ్రహ్మచారి, వారికి కొన్ని నియమాలు ఉంటాయి, వారి ఆశ్రమం వేరు.
హ్మ్.
ఉదాహరణకి ఈ సన్యాసి అంటే ఆ బ్రహ్మచారికి ఏముంటుందంటే గృహం ఉండదు. ఆయన సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తారంటే ఏకాంగ వస్త్రంతో ఉంటారనమాట. అంటే ఏకాంగ వస్త్రంతో ఏకభుక్తము. తర్వాత వాళ్ళ దగ్గర ఒక అక్షయ పాత్ర లేదా అది భిక్ష పాత్ర అంటాం అనమాట. అది పెట్టుకొని ఒక సన్యాసి ఆ ధర్మాన్ని పాటిస్తూ ఉంటాడు. అందులోనే భోంచేయాలా, అందులోనే నీరు తాగాలి, ఆయనకి న్యాయ నియమాలు ఉంటాయి. వాళ్ళు ఎంత అయినా సరే వాళ్ళు మన గృహస్థ దగ్గరకు వచ్చే వాళ్ళు దీక్ష తీసుకుంటారు. సరే, గోవిందమాల అంటే ఏమిటనంటే కుటుంబ వ్యవస్థలో ఉన్న వాళ్ళందరికీ, ఇప్పుడు నేను, నాతో పాటు నా పిల్లలు, నా కుటుంబం, అంటే వెంకటేశ్వర స్వామి గృహస్థాశ్రమంలో ఉంటారు.
అవును.
సో గృహస్థాశ్రమంలో ఆ నియమాలు ఉండవు. అంటే మనము వృత్తిపరంగా కానీ మనం ఏమైనా చేస్తున్నప్పుడు కానీ మన పని మనం చేసుకోవచ్చు. అయ్యప్పకి ఆ నియమాలు ఉంటాయి. అంటే అయ్యప్పకి నియమాలు ఉంటాయి అంటే ఆడవాళ్ళు అంటూ ముట్లు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. గృహస్థాశ్రమం ఉన్నవారికి అవి కామన్, అవి దానికి అవి ఉండవు. కాబట్టి ఆయన నియమాలు, ఆ సన్యాసి సంబంధించిన నియమాలు ఉంటాయి. ఈ ఇక్కడ వచ్చి గృహస్థాశ్రమ నియమాలు ఉంటాయి అన్నమాట. ఇందులో కొంచెం చేంజెస్ ఉంటాయి. వాళ్ళు ఇరుముడి వెళ్ళేటప్పుడు కట్టుకుంటారని చెప్పాము, ఇది ఇరుముడి ముందు కట్టుకుంటారు వాళ్ళు.
ముందు కట్టుకున్నారు.
ఎందుకంటే ఈ కుటుంబ వ్యవస్థ అంటేనే మరి కుటుంబం బాగుండాలి అంటే అందరూ బాగుంటారు, వాళ్ళకు కూడా తెలియాలమ్మా. ఇప్పుడు మనం చేసే పొరపాటు ఏమిటనంటే వాళ్ళు ఒక మతస్థులు సండే స్కూల్స్ అని పెడతారు. చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి చాక్లెట్ ఇచ్చేసి యేసు ప్రభు దేవుడు, యేసు ప్రభు దేవుడు, యేసు ప్రభు దేవుడు, వెంకటేశ్వర స్వామి సైతాన్ అని వాళ్ళ మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకుంటారు.
అవును. మన వాళ్ళు చేయట్లేదు.
మన వాళ్ళకి ఏం చేస్తున్నారు మీరు? ఇంకొక అతను శుక్రవారం పెట్టుకుంటాడు, మంచిగా అందరిని పిలుచుకొని మనం అనుకొచ్చుకొని ఇలా చాలా చెప్తారు. మన హిందువులు ఎక్కడైనా వస్తున్నారా? మరొకరు మైసమ్మను పూజ చేస్తే ఒకరు, మరొకరు వెంకటేశ్వర అంటే ఒక శివుడు. విషయం ఏంటంటే హరిహరులు అసలు తేడా లేదమ్మా. హరిహరుల నుండి అమ్మవారు వచ్చింది, వీళ్ళంతా ఒకటే. కానీ వీళ్ళు విభజిస్తున్నారు అన్నమాట మనని. ఆయన నియమాలు, ఈ నియమాలని.
రెండు భాగాలు చేస్తున్నారు.
మనకి ఇంకోటి కూడా ఏం చెప్తున్నారంటే ఎవరైనా చనిపోతే అది పెద్ద దోషంగా చాలా, ఏమంటే శవం ఎదురైందమ్మా. సృష్టి స్థితి లయకారులు ఉన్నారు కదా.
అవును అవును.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అన్నప్పుడు శవం శివం, ఆయన శివుల్లో కలిసిపోయారు. శివం, నీకు శవం కనపడితే వెంటనే నమస్కారం చేయి, ఓం నమ శివాయ నమస్కారం చేయి. ఆ సాక్షాత్ శివుడు ఉంటాడు అక్కడ. కానీ నువ్వెందుకు భయపడుతున్నావు?
శవంలో శివుడు కొలువై.
ఎందుకు భయపోవద్దని చెప్తారంటే, గోవిందమాల కానీ ఏ మాల వేసుకున్నా ఏకభుక్త భోజనం ఉంటుంది.
అవును.
పొద్దున సాయంత్రం అల్పాహారం ఏదో 2 పండ్లు తీసుకుంటారు. వాళ్ళు జీవిత శైలిలో వాళ్ళు ప్రతిరోజు 3 పూటలు తిని బాగా అలా ఉండదని బాడీ అలవాటు అవుద్ది. అలవాటు అయిన తర్వాత ఏం జరుగుద్ది, సడన్గా దీక్షలో మానేసి పొద్దునే 4 గంటలకు లేవడం, పూజలు చేయటం, జపాలు చేయటం అని చేసేసరికి కొంచెం ఆరోగ్యము కొంచెం దెబ్బతింటుంది. అంటే మానసికంగా కూడా కొంచెం చేంజెస్ వస్తాయి.
ఆ కొంచెం ఆ బ్లడ్ క్వాంటిటీ పడిపోవడం దాని మూలాన కొంచెం ఆయనకి భయం ఉంటుంది. పైగా భయాలు ఎక్కువ పెడతారు మనకి. అసలు మనకి ఎంత అంట్లు పెడతారంటే ఇది తప్పు, అది తప్పు, ఇది మనకే చెప్తారు.
అది తప్పు, ఇది తప్పు అంటారు.
అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చచ్చిపోయినప్పుడు వాళ్ళ శవాన్ని ఎక్కడ తీసుకుపోతారు తెలుసా మీకు? ఇప్పుడు మనకు కూడా ఉందమ్మా ముక్తినాథ్, అక్కడికి వెళ్ళు, శవాన్ని చనిపోతే తీసుకెళ్ళిపోతారు అక్కడికి.
ముక్తి. హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళిపోయి శవాన్ని ఆ శివుడికి చూపించేసి ఆ శివుడు తీసుకెళ్ళి శివుడు వెనకనే దాన్ని దహనం చేస్తారు. మరి అక్కడ
కేదార్‌నాథ్.
ముక్తినాథ్,
ముక్తినాథ్.
ముక్తినాథ్,
హ్మ్.
నేపాల్, నేపాల్.
కాఠ్మండు, నేపాల్ అలా చేస్తారు.
నేపాల్.
మరి ఇక్కడ ఎందుకు చేయరు అట్లా? అంటే మనకి అలా అలా ఇప్పుడు మనం మన మీద మన ప్రభావం ఉండదమ్మా, పరమతస్తుల ప్రభావం ఉంటుంది. వాళ్ళు మనకు చెప్తా ఉంటారు ఇట్లా అట్లా అని, అవి మనం వింటూ ఉంటాం అన్నమాట. అప్పుడు ఏమవుతుంది నీకు, ఈ ఆ కొంచెము వీక్ అయిపోవడం మూలాన నీ మనసు కూడా కొంచెం వీక్ అవుతుంది అనమాట. మానసికంగా కూడా కొంచెం అన్నం తక్కువైపోయి తక్కువైపోయి వీక్ ఉంటుంది. అప్పుడు చనిపోయాడని చెప్పంగానే అతన్ని ఆత్మీయుడు దగ్గర వాడు చనిపోయాడంటే చావు అంటే మనిషికి భయమే కదా.
భయమేస్తది.
అక్కడ చూసి వెంటనే ఈయన ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోతాడు, భయపడిపోతాడు అనే ఉద్దేశంతో మేము వెళ్ళొద్దంటాం. కానీ అలా ఏముండదు. మీరు శవం కనపడితే మళ్ళీ కనపడడు ఆయన నీకు. అతను ఎవరైతే నీ ఆత్మీయుడు కానీ చుట్టం కానీ బంధువు కానీ మీరు వెళ్ళండి, బయట దూరం నమస్కారం చేసుకోండి, కానీ మీరు స్టెబిలిటీగా ఉండగలగాలి.
హ్మ్.
ఇది కామన్.
అంటే మాల తీయడం అంటే మన రిలేషన్‌లో ఎవరు చనిపోయినా మాల తీయడం అనేది
అంటే రిలేషన్ అంటే అమ్మా మేము ఇక్కడ ఏమవుతుందంటే వంశస్థులు అంటే అంటే ఇప్పుడు నేనున్నాను, మా తమ్ముడు ఉన్నాడు, మా నాన్నగారు ఉన్నారు, మా బాబాయ్ ఉన్నాడు, వాళ్ళ పిల్లలు ఉన్నారు.
వంశస్థులు.
ఇది మాకు మా వంశం. సరే సూతకం ఉంటుంది. గరుడ పురాణం ప్రకారం సూతకం 11 రోజులే.
హ్మ్.
కానీ ఎవరైతే కర్మ చేస్తారో కర్మ చేసిన వాళ్ళకి 11 నెలలు ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే అగ్గిపెట్టి కర్మ చేస్తారు కదా, పూడ్చడమో ఏదో చేస్తారు కదా వాళ్ళ సాంప్రదాయ ప్రకారంగా, అలా చేసినప్పుడు 11 నెలలు ఉంటుంది సూతకం.
అవును.
కానీ వాస్తవంగా ఆ ఇంట్లో మన పూజలు ఎప్పుడు స్టార్ట్ చేయొచ్చు?
1 year.
11 డేస్ నుంచి.
Yes, 11 days నుండి మీరు పూజలు స్టార్ట్ చేయొచ్చు.
11 డేస్ నుంచి చేయొచ్చు సార్.
మీరు పూజలు చేసుకోవచ్చు, అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు.
హ్మ్.
మీకు 11 డేస్ తర్వాత మీరు ఏదైనా హోమాలు చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఒక అది చేసిన అతను మాత్రం ఆయన సూతకం ఉంటుంది. మాల అప్పుడు తీస్తాము. ఎవరు చనిపోతే ఎవరు చనిపోయినా తీయము. ఎవరో ఒకటి బీరకాయ పీచి ఉంటుంది, ఆమె ఎక్కడో చచ్చిపోతారు, దాన్ని మేము మాల తీయడం ఏంటి అంతే.
హ్మ్.
అంతేగాని శవాన్ని చూడకూడదు అనేది ఎక్కడ లేదు, అసలు అది ఎక్కడ లేనే లేదు.
శివుణ్ణి చూడమంటున్నారు.
ఎస్, శవంలో శివుడే ఉంటాడు.
హ్మ్.
అసలు శివుడు ఉంటాడు శవంలో.
హ్మ్.
కాబట్టి నువ్వు శివుణ్ణే చూడు. అదొక నీకు అద్భుతం. నీకు శవం ఎదురైందంటే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ కావాలి, నాకు శివుడు ఎదురయ్యాడని.
మహాశివుడు ఉన్నాడు
ఒక్కసారి నమస్కారం హర మహాదేవ్ శంభో శంకర అనను, ఎంత అద్భుతంగా ఉంటుందో.
నాకు చిన్నప్పటి నుంచి ఒక క్వశ్చన్ స్వామి. మనిషి చనిపోగానే తలపున బియ్యం పోసి దీపం పెడతాం, తర్వాత బయట కాష్టం వేస్తాం, అంటే నిప్పు. అది అంటే ఎందుకు వేస్తాం అట్లా?
అంటే ఇక్కడ ఒక పాయింట్ ఉందమ్మా. మీకు దీపం తలాపన దీపం ఎందుకు పెడతారంటే, అసలు మనం కూడా సంధ్యా దీపం అని అన్ని పెట్టుకుంటా ఉంటాం. మీరు ఒకసారి ఇలా కళ్ళు మూసుకోండి, ఏమైనా కనపడుతుందా? ఏం కనపడదు, కనపడదు కదా. ఇప్పుడు చీకటి ఉంది, ఒక దీపం పెట్టుకోండి. ఒక చీకటి ఉందిరా బిడ్డ బయట, ఒక దీపం పెట్టుకుంటే ఆ దీపం ఈ మొత్తానికి వెలుగు రాకపోయినా నీకు దారి చూపిస్తూ ఉంటుంది.
అవును, వెలుగు వస్తుంది.
అందుకు తలాపన దీపం పెడతారు.
అంటే శవం ఇక్కడ ఉంది అని.
ఆ తలాపన దీపం అంటే ఆ శవం, ఆ ఆత్మకి ఈ దీపం దారి చూపిస్తుంది అని.
బయట కాష్టం వేయడానికి
అది సింబాలిక్ అనమాట. చనిపోయిన వాళ్ళకి అక్కడ అంటే నిప్పు దాన్ని అదే కాష్టానికి తీసుకెళ్తారు.
బయట పక్కకు ఉండండి.
ఇంకా తన ఆత్మ బయటికి వెళ్ళిన తర్వాత కంపల్సరీ అది పెడతారు. అదే ఆ నిప్పులే తీసుకుని కాష్టం దాన్ని తీసుకెళ్తారు కదా. అక్కడ నుంచి ఆ ఇంట్లో అలా అలా జరిగిందని వెళ్ళడం కోసం.
చాలా మంచి విషయాలు చెప్పారండి, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.